సార్వత్రిక ఎన్నికలు ఆఖరి ఘట్టానికి చేరుకున్నటువంటి నేపథ్యంలో హోరాహోరీ అయితే ప్రచారాలతో ఇరు పార్టీలు కూడా ముమ్మర ప్రచారాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పేడాడ తిలక్ ఇప్పటికే జిల్లా మొత్తం సుడిగాలి పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించబోతా ఉన్నారు, దీనికి సంబంధించినంత వరకు ప్రజల్లో ఇప్పటి వరకు పర్యటించారు కదా, ప్రజల ఆదరణ ఎలా ఉందనే దానికి సంబంధించి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది? ఇప్పటికే సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్నారు, ఇంకా ఫ్యూ డేస్ త్రీ ఫోర్ ఇంకా ఫైవ్ టు టెన్ డేస్ మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో ఎలా ఉంది సార్ ప్రజల్లో?
జగన్మోహన్ రెడ్డి పాలన ప్రజలు చూస్తారు. ఐదు గడిచిన ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా అతని వల్ల వ్యక్తిగతంగా ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి సాయం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డికే మేము ఓటేస్తున్నామనే భావన పెట్టుకుని ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ ఆలోచన అంతా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మా కుటుంబానికి మేలు జరుగుతుంది, మమ్మల్ని ప్రయోజనం కలుగుతుంది, మాటిస్తే మాట ప్రకారం పని చేస్తారు, చెప్పింది చేస్తారు, చేసింది అతను చెప్తారు అనే ప్రతి ఒక్కరిలో ఉండటం వల్ల శ్రీకాకుళం జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, నా పార్లమెంటరీ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పెద్ద ఎత్తున నేను పర్యటించినప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్కటికి మించి ఒకటి ప్రచారంలో హుషారుగా ప్రజలే ఇన్వాల్వ్మెంట్ పెరిగి ఎమ్మెల్యేలని అభ్యర్థుల్ని భారీ స్థాయిలో మేము గెలిపించుకుంటామని వాళ్ళు సంతోషంగా చెప్తున్న సందర్భం ఇది. ఇది మునిపెన్నడు ఇంత పెద్ద ఎత్తున ప్రజాదరణ ఏ రాజకీయ పార్టీకి కనిపించలేదు. మేము అనేక ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాం, అనేక మంది అనేక సందర్భాల్లో ఎన్నికల ప్రచారాలు నిర్వహించాం. ఈనాడు ఎంత పెద్ద ఎత్తున ప్రజల్లో ఈ స్పందన అనేది కనిపించలేదు. ఈనాడు బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజల్లో ఒక విశేషమైన స్పందన కనిపిస్తుంది.
సార్ మరీ ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీలు కూటమితో వస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు మీ ప్రత్యర్థి ఎంఏ ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా ఏదైతే మాట్లాడే విధానంలో కొంత మార్పు వస్తున్నటువంటి పరిస్థితి, ఇదే రా ఇదే జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి, మారుమూల ప్రాంతాల్లో ఎప్పటికీ అభివృద్ధి లేనటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో మీరేం చెప్పబోతా ఉన్నారు? ఆయనకి సంబంధించినంత వరకు వైసీపీ పైన డైరెక్ట్గా దాడి చేసేటటువంటి పరిస్థితుల్లో?
రామ్మోహన్ నాయుడు కానీ తెలుగుదేశం కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు ప్రజెంట్ లేరు. ఎందుకంటే ఇదే కూటమిని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రజలు నమ్మి ఓటేశారు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమిగా వచ్చినప్పుడు ప్రజలు ఓటేశారు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు పాలన ప్రజలు చూశారు.
వాళ్ళ రాజకీయంగా ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా అమలు చేయలేదు ఆనాడు చంద్రబాబు నాయుడు. అతనితో అమలు చేయించవలసిన బాధ్యత ఆనాడు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారు అది అమలు చేయించే బాధ్యత అతనిదే ఉండాలి. అతని మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోని అమలు చేయవలసిన బాధ్యత ఉంది. కానీ ఈ ఒక్క హామీని కూడా రైతు రుణమాఫీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, బాబు వస్తే జాబ్ అని కానీ, లేదా నిరుద్యోగ భృతి అని చెప్పారు. ఏ ఒక్కటి కూడా ఇవ్వలేక ఆరు వందల హామీలు చెప్పి ఒక్క హామీని కూడా అమలు చేయలేక ఆనాడు ఎన్డీఏ కూటమి అయిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలకి ప్రజలు గమనించారు కనుక వాళ్ళకి ఇంటికి పంపించారు. అందుకే బీజేపీ, తెలుగుదేశం ఆనాడు దూరమైంది. పవన్ కళ్యాణ్ దూరం అయ్యాడు. పవన్ కళ్యాణ్ ఆ రోజు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఇన్ని తప్పులు చేస్తుందని మేము ఊహించలేదు, చంద్రబాబు నాయుడు దొంగ అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆనాడు చెప్పాడు. ఇవేలేంటి రాజకీయ ప్రయోజనాల కోసం మళ్ళీ మోడీ గారి తాలూకా చరిష్మా పడిపోయింది. ఆనాడు యువత పెద్ద ఎత్తున మోడీ గారికి ఆదరించారు. ఈవేళ మోడీకి వ్యతిరేకంగా దేశం మొత్తం పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఆనాడు యూత్ ఉండేది. పవన్ కళ్యాణ్ వస్తే రాజకీయాల్లో ఏదో మార్పు జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. అది ఈరోజు లేదు. ఇవన్నీ ఈనాడు ప్రజలు పూర్తిగా వాళ్ళకందరికీ తెలుసు కనుక ఎన్డీఏ కూటమికి ప్రజలకు ఓటు అడిగే అర్హత లేదు. ఎందుకంటే చెప్పిన హామీలు అమలు చేయలేకపోయారు.
సార్, ఎంపీ ఎంపీ అభ్యర్థిగా మీరు ఉన్నటువంటి నేపథ్యంలో గెలిస్తే ప్రధానంగా ఈ జిల్లాలో మొట్టమొదటిగా మీరు చేసేటటువంటి కార్యక్రమం ఏంటి?
మరి ఈరోజు
ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మీరు గుర్తించినటువంటి ప్రధాన సమస్యలు ఏంటండి?
మీకు మార్కు రాజకీయం చేయలేక పార్లమెంట్ సభ్యునిగా రెండుసార్లు పర అవకాశం వచ్చినా సరే పని చేయలేకపోయాడు రామ్మోహన్ నాయుడు. ఎర్రన్నాయుడు అకాల మరణం తర్వాత అతను గెలిపించారు. రెండోసారి కూడా ఆరు వేలు రిగ్గింగుల వల్ల ఆరు వేలతో గెలిచాడు. ఆయన కాన్సన్ట్రేషన్ లేని పొలిటీషియన్. రాజకీయాల్లో ప్రజలతో నిరంతరము పనిచేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజలతో కలిసి పని చేయడానికి తన కెరీర్ అంతా త్యాగం చేసే లక్షణాలు అతనిలో లేకపోవటం వల్ల అతను పనికిరాడు అనేది ప్రజలు గమనించారు. అందుకు అతను మార్క్ రాజకీయం అంటూ ఒకటి చేయలేకపోయాడు. అతనికి ఎంపీ ల్యాండ్ నుంచి ప్రతి ఏటా వచ్చే ఐదు కోట్ల రూపాయలు సబ్సెట్గా ఖర్చు పెట్టలేకపోయాడు. రిటర్న్ కేంద్రానికి వెళ్ళిపోయింది. ఈవేళ నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ నుంచి ఈనాడు పార్లమెంట్ అభ్యర్థి వరకు రాగలిగాను అంటే నిరంతరము ప్రజల మధ్య నేను ఉండటం వల్లే, ప్రజా సమస్యలు తెలుసుకోవటం వల్లే, ప్ర ఈ జిల్లాలో ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈవేళ వంశధార నిర్వాసితుల సమస్యని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిష్కరించారు. కిడ్నీ బాధితుల సమస్యని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిష్కారం జరిగింది. ఈ జిల్లా వలస జిల్లా, పేదరికం జిల్లా. ఈ జిల్లా నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి బాధపడుతున్న కుటుంబాలకి, నిరుద్యోగ సమస్య, చదువుకుని ఉద్యోగం రాక బాధపడుతున్న కుటుంబాలకి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పోర్టు నిర్మాణం చేసి ఈ జిల్లా ఇతర జిల్లాల కంటే భిన్నంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మాకు ధైర్యం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాగా నేను గుర్తించిన అంశాలు ఎన్నో దశాబ్దాల కాలం నుంచి పెండింగ్ ఉన్నాయి. ఈవేళ ఖాదీ పరిశ్రమ సంబంధించి పొందూరు ఖాదీ అంటే ప్రపంచానికి ప్రఖ్యాతిగాంచిన పొందూరు ఖాదీని ఈవేళ వాళ్ళని ఒక సమస్య, వాళ్ళకున్న సమస్యను పరిష్కార మార్గం చూపించలేకపోయారు. అలాగే ఉప్పు కార్మికులు, ఈ ప్రాంతంలో ఉప్పు కార్మికులు ఉప్పు పండిస్తూ ఉప్పు ఇతర ప్రాంతాలకి రవాణా చేయటానికి అవకాశం లేకుండా దానిపైన జిఎస్టీ వేసి వాళ్ళకి గుదిబండగా తయారైంది. కనుక దాన్ని సమస్య పరిష్కరించడానికి. అలాగే ఉద్దాన ప్రాంతానికి కొబ్బరి, చిన్న తుఫాను వస్తే కొబ్బరి మొక్క పడిపోతుంది. వాళ్ళు ఏడెనిమిది సంవత్సరాలు కష్టపడి పెంచి పోషించి ఫలసాయంకి వచ్చే టైంకి ఒక చిన్న తుఫాను లాంటి గాలి వచ్చినా పడిపోయిన పరిస్థితి ఉంది ఈ సాయిల్ తాలూకా ప్రభావం. అందుకే కేరళ, కర్ణాటకలో ఉన్న ఒక కొత్త విధానాన్ని శ్రీకాకుళం జిల్లాలో శా శాస్త్రీయంగా అది ఇంప్లిమెంట్ చేయడానికి కోసం ఒక ఆలోచన పెట్టుకున్నాను. అలాగే జీడి, ప్రపంచంలోనే పలాస జీడిపిక్కకు ఒక ప్రత్యేకత ఉంది. ఈవేళ జీడికి మద్దతు ధర లేదు, జిఎస్టీ విపరీతంగా పెంచి పోషించి జరుగుతుంది. దాన్ని ఒక పరిష్కార మార్గం చూడాలనేది నా లక్ష్యం. అలాగే మీ ఈవేళ మా పొలా టెక్కలి కాన్స్టిట్యున్సీలో మరి ప్రపంచంలోనే టెక్కలికి గ్రానైట్కు ఉన్న ప్రత్యేకత ఇంకెక్కడా లేదు. ఈ గ్రానైట్ పరిశ్రమలు ఈరోజు పడుతున్న ఇబ్బందిని, సమస్యని, వాళ్ళు అక్కడ పనిచేస్తున్న కార్మికులు పడుతున్న బాధల్ని నా కళ్ళారా చూశాను, తెలుసు కనుక దానికి ఒక మార్గం చూపించాలని. అలాగే శ్రీకాకుళం జిల్లాకి, ఈ జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ జిల్లా రైతాంగం వ్యవసాయంపై ఆధారపడిన రైతులు, వ్యవసాయంపైనే జీవిస్తున్న రైతాంగం. ఈ జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు జిల్లా మొత్తం కూడా, ఈ శ్రీకాకుళం జిల్లా మొత్తానికి కూడా మరి వంశధార నాగావళి అనుసంధానం చేసి టైలెంట్ పలాస ఇచ్చాపురం వరకు నీరు అందించాలన్నది నా ప్రధానమైన ఉద్దేశం. కనుక ఇలాంటివి అనేక దశాబ్దాల కాలం నుండి పెండింగ్లో ఉండిపోయిన సమస్యల్ని పరిష్కార మార్గం చూపించాలన్నది నా ఆలోచన. అలాగే ఈ జిల్లాలో ప్రధాన రహదారి జిల్లా మొత్తానికి ఉంది, ఎన్ఎస్ సిక్స్టీన్. అలాగే ఈ జిల్లాలో శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు రైల్ ట్రాక్ ఉంది ప్రధానంగా. అలాగే ఈ జిల్లాలో అటు ఎచ్చెర్ల నుంచి ఇటు వైజాగ్ నుంచి కిందకి వెళ్ళే వరకు ఒరిస్సా వరకు కూడా సముద్ర మార్గం ఉంది. ప్రధానమైన వనరులు ఉన్నాయి, బ్రహ్మాండమైన నదులు ఉన్నాయి. దీన్ని ఉపయోగించుకొని సిక్స్ లైన్ సముద్రానికి దగ్గరగా ఆరు లైన్ సిక్స్ లైన్స్ రహదారి నిర్మాణం చేసి ఆ రహదారి వల్ల ఒక రవాణా సౌకర్యాన్ని పెంచడం వల్ల పరిశ్రమలు విపరీతంగా ఈ జిల్లాలో ఉన్న ముడి సరుకులకు సంబంధించి కానీ, ఈ జిల్లాలో ఉన్న వనరులను బట్టి కానీ, ఇతర ప్రాంతాల్లో ఏ ఒక్కరు కానీ శ్రీకాకుళం జిల్లాలో మాకు అన్ని సదుపాయాలు ఉన్నాయి, అక్కడ మేము పరిశ్రమలు పెట్టుకుంటే మాకు మా వ్యాపారానికి కానీ అక్కడ ఉన్న కార్మికులకు కానీ మేము భరోసా చేయగలుగుతాము అని చెప్పి ధైర్యం ఇవ్వడానికి కోసం నా సాయశక్తులు ప్రయత్నిస్తాను. ఈ ఇలాంటి సమస్యలు అనేకంగా గుర్తించటం, నిరంతరము ప్రజలతో ఉండటం, ప్రజా సమస్యలు తెలుసుకోవడం, ప్రజలతో అలాగే సమస్యల పరిష్కారం కోసం అనేక దశాబ్దాల కాలం నుంచి ప్రయత్నం చేయటం వల్ల నాకు ఈ జిల్లా పైన పూర్తి అవగాహన ఉంది. అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాలపైన అవగాహన ఉంది కనుక ఈసారి ఎన్నికల్లో ప్రజలు నన్ను ఆదరించే అవకాశం ఉంది. జగనన్న పెట్టిన జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేద్దామని ప్రజల్లో ఉన్న స్పందన, వాళ్ళతో కలిసి ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసే నా అనుభవం ఈరోజు నాకు పార్లమెంట్కి వెళ్ళే అవకాశం ఇస్తారని పూర్తి విశ్వాసం, నమ్మకం నాలో ఉంది. గ్యారంటీ లక్ష ఓట్ల పై మెజార్టీతో నేను గెలబోతున్నాను. గెలిచి ఇవన్నిటికీ ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాను. ఈ జిల్లాని సస్యశ్యామలం చేయడమే నా లక్ష్యంగా భావిస్తున్నాను. Thank you.
Thank you. ఏదైతే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు ఇప్పటికే వెనకబడిన జిల్లాగా ఉండడం, పలు సంక్షేమ కార్యక్రమాలతో ఇప్పటికే వైసీపీ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో తను ఎంపీగా గెలిచిన తర్వాత మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో ప్రధాన ఆదాయ వనరుగా జిల్లాను చూపిస్తానంటూ కూడా పేడాడి తిలక్ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, అక్షర శిల్పం, శ్రీకాకుళం నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.